నాన్ స్టిక్ ప్యాన్లు కడుక్కోవడానికి, వాడడానికి ఈజీగా ఉంటుందని ఈ మధ్యకాలంలో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. కానీ మనం యూజ్ చేసే ఈ ప్యాన్లకు టెఫ్లాన్ అనే కోటింగ్ వేయబడి ఉంటుంది. మనం దీన్ని యూజ్ చేసేటప్పుడు దాని మీద ఏదైనా స్క్రాచ్ పడినా దాని నుండి సుమారుగా 9000 మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ రిలీజ్ అవుతాయి. అది కూడా వండిన ప్రతిసారి. అలా కాకుండా ఆ ప్యాన్కి స్క్రాచ్ కాకుండా ఆ ప్యాన్లో ఒక పార్ట్ లేచిపోతే అక్కడ నుండి సుమారుగా 23 లక్షల మైక్రో పార్టికల్స్ బయటకు వస్తాయి. ఇది మనకు తెలియకుండానే ఫుడ్లో కలిసిపోయి మన బాడీలోకి వెళ్ళిపోతాయి. దీని కారణంగా మన బాడీలో లంగ్స్, కిడ్నీలు, లివరు, హార్ట్ లాంటి మెయిన్ పార్ట్స్లోకి చేరి మనకు అనారోగ్యం కలిగిస్తుంది. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్గా సిరామిక్ క్లేన్ కాస్ట్ అనే ప్యాన్లను ఆల్టర్నేటివ్గా వాడాలి. అలా కాకుండా ఓన్లీ నాన్ స్టిక్ ప్యాన్లనే యూజ్ చేయాలి అంటే వాటిని డ్యామేజ్ అయిన వెంటనే వాటిని రీప్లేస్ చేసేటట్లు ఉండాలి. వీటిని మెటల్ స్క్రబ్బర్తో వాష్ చేయకండి. ఇలా వాష్ చేస్తే వాటినైన కెమికల్స్ ఇంకా తొందరగా బయటకు వస్తాయి. అంతేకాకుండా వీటిని హై ఫ్లేమ్స్లో అంటే 170 డిగ్రీస్ కంటే ఎక్కువగా వీటిని యూజ్ చేయకూడదు. అలా యూజ్ చేస్తే వీటి నుంచి వచ్చే విషపూరితమైన వాయువులు పీల్చడం వల్ల థైరాయిడ్, క్యాన్సర్ లాంటి వాటి వ్యాధులు వస్తాయి. వీటి గురించి ICMR అనే ప్రభుత్వ సంస్థ ఒక నోటీసును కూడా ఇష్యూ చేసింది. కాబట్టి వీటితో జాగ్రత్తగా ఉండడం మంచిది.